ఉగాది పండుగ రోజున telangana రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి revanth reddy శుభవార్త చెప్పనున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి 6 కేజీల సన్నబియ్యం ఉచితంగా ఇస్తామని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మఠంపల్లి మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన మఠపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డిలతో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి దర్శించుకున్నారు. ప్రజాప్రభుత్వం ఎన్నికైన మొదటి రోజు నుండి ప్రజలకు ఉపయోగపడే విధంగా అద్భుతమైన పరిపాలన అందజేస్తున్నామని తెలిపారు. హుజూర్నగర్ నియోజకవర్గం, కోదాడ నియోజకవర్గం ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని మంత్రి పిలుపునిచ్చారు.
చేస్తే డిమాలిష్ చేసేయచ్చు. ఈ నుంచి ఆడ వరకు. ఓకే, ఓన్లీ థింగ్ అటు దిక్కు బ్యారికేడ్స్ కొంచెం స్ట్రెంథెన్ చేసుకోవాలి, ఇంకేం అవసరం లేదు.
అంటే మరి బ్యారికేడ్స్ ఎక్కువ పెడితే మళ్ళీ అడ్డం సార్.
బ్యారికేడ్ అంటే only
Stage level sir, stage level. ఇక్కడనే స్టేజ్ తీసుకుంటే అది బఫర్ కట్టుకుంటే సరిపోతుంది.
this looks best for me in rice మిల్లర్లకి ఇవన్నీ ఆపే ఉద్దేశంతో మంచి క్వాలిటీ సన్నబియ్యం ఇవ్వబోతున్నాము. సరే, ఈ మంత్రిత్వ శాఖకి నేనే నాయకత్వం వహిస్తున్నా కాబట్టి సరే ఇక్కడే చేస్తే బాగుంటుందని అని నాకు అనిపించింది. అందుకోసం ఈ కార్యక్రమం మరి ఇంకెవరెవరన్నా ఒకరు మాట్లాడిన తర్వాత ముగించేద్దాం. ఇప్పుడు గౌరవనీయులు మిర్యాలగూడ ఎమ్మెల్యే నా ప్రియ మిత్రుడు బత్తుల లక్ష్మారెడ్డి గారు వారి సందేశం ఇస్తే కోరుతున్నాను. గోడ తీసేసి ముందు వరకు పోయి ఎన్ని కుర్చీలు పడితే చూడండి, దాని ప్రకారం ఇంటిగ్రేషన్.